అయితే ఇప్పుడున్న వ్యవసాయ అనుబంధ రంగాల్లో యువతకి సంబంధించి ఉపాధికి ఎలాంటి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడండి మీరు మనం చూసుకుంటే అండి, అసలు అవకాశాలు ఎక్కడున్నాయి కాదు, అవకాశాలు ఎన్నున్నాయి, అసలు ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు మీరు తాగే పాలున్నాయండి, మీరు తినే మాంసం ఉంది. అంటే మీరంటే జనరల్‌గా సమాజంలో పొలిట్రీ, తర్వాత షీప్ అండ్ గోట్, ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయండి.
అవును. అవును.
ఇప్పుడు సిటీల పరంగా వచ్చేసరికి అక్కడి నుంచి ఎంత ఉత్పత్తి అవుతుంది, ఇక్కడి నుంచి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి దానికి మధ్యలో మనకి సప్లైకి దీనికి మధ్యలో ఉండే ఈ వ్యత్యాసం మీరు ఒకసారి గమనిస్తే ఇవాళ ఎట్లా ఉందంటే అండి పరిస్థితి, మన అగ్రికల్చర్ సెక్టార్లో విపరీతమైన అవకాశాలు ఉన్నాయండి. మీరు ఎక్కడికో ఎందుకు ఒక డైరీ తీసుకోండి, ఫ్రెష్ మిల్క్ కావాలి, లేదంటే ఫ్రెష్గా తయారైన ఉత్పత్తులు కావాలని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారండి. ఇవాళ ఏమవుతుందంటే చిన్న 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 ఎంటర్ప్రైనర్స్ లేకపోవటం వల్ల పెద్ద పెద్ద వాళ్ళ ద్వారా వచ్చే ఉత్పత్తులు అవి కరెక్ట్గా ఉన్నాయా, బ్రాండెడ్ అని కొనుక్కుంటున్నాం తప్ప ఎక్కడ అవి ఎంతవరకు కరెక్టు
అవును. అది ఎలా తెలుసుకోవాలి అసలు?
అది ఎలా తెలుసుకోవాలంటే అండి, ఇప్పుడు మనం ఒక 200 మంది ఒకే అపార్ట్మెంట్లో ఉంటున్నామండి.
అవును.
కానీ అందరికీ బిజీయే, <laughs> అందరూ బిజీగానే ఉన్నారు.
నిజమే.
ఎవ్వరూ కూడా ఫుడ్ మీద దృష్టి పెట్టే పరిస్థితి లేదండి.
కానీ ఇప్పుడు పెడుతున్నారు సార్. ఇప్పుడు అందరికీ హెల్త్ గురించి అవగాహన వచ్చేసింది. కానీ ఎక్కడ ఎక్కడ హెల్త్ దొరుకుతుందని వెతుక్కునే పరిస్థితి.
ఎక్కడ దొరికిద్దంటే ఇన్స్టాగ్రామ్లో దొరికింది మీకు హెల్త్.
<laughs> ఎగ్జాక్ట్లీ. Right sir.
మీకు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో హెల్త్ కావాలి అంతే తప్ప నిజంగా రైతు పండించే పంట మీద మీకు హెల్త్ అవసరం లేదు.
అవును. <chuckles>
నిజంగా చెప్తున్నా నేను. అంటే ఇప్పుడు మీరు మీ అగ్రి ఛానల్లో కూడా చూసుంటారు చాలా. ఎలా ఉంటుందంటే అండి, ఒక రైతుండి కష్టపడి, చాలా కష్టపడి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తాడు. ఆర్గానిక్ వ్యవసాయం చేసిన వాడి దగ్గర రోడ్డు పక్కన కూర్చొని కూరగాయలు పెట్టుకొని అమ్ముతాడు. వాడి దగ్గర మీరు ఎవ్వరు కూరగాయలు కొనరు.
నేను కొంటాను సార్.
మీరు కొంటారు. <laughs> మీరు కాదండి, మీరు ఒక్కళ్ళే కొంటే అవ్వదు కదా.
<laughs>
ఈ హైదరాబాద్ సిటీలో ఒక 1.5 కోటి 2 కోట్ల మంది జనం ఉన్నారు. మీరు ఒక్కళ్ళే కొంటే ఎలా అయిద్దండి? మీరు ఎవరి దగ్గర కొంటారు? ఎవడైతే మామూలుగా టీవీలో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తాడో వాళ్ళ దగ్గర కొంటారు.
మాది మంచిది అంటే మేము నమ్ముతున్నాం.
నమ్మటం అంటే ఎలాగండి? ఒకసారి వెళ్ళి విజిట్ చేసి రండి.
ఒక సండే ఎళ్ళి మీ మీ అపార్ట్మెంట్‌లో ఒక కమిటీ ఉంటది. ఆ కమిటీ నుంచి ఒక ఐదుగురో, 10 మందో సభ్యులుంటారు. ఆ సభ్యుల్లో ఒక ఇద్దరెళ్లి నిజంగా అది జరుగుతుందా లేదా అని చూసిరండి. మీ ఆరోగ్యం కోసమే గదా!
ఎస్ ఎస్.
ఇప్పుడు కమిటీ అంటే అది అందరికీ యూనిటీగా ఉండడానికి కోసం పెట్టుకుందే గదా! దాంట్లో ఒక ఇద్దరెళ్లి టైమ్ స్పెండ్ చేసొస్తే ఇబ్బందేముంది? అలా చేయొచ్చండి.
అలా చేస్తాం కానీ సార్, ఈ లోపల మాకు క్యూరియాసిటీ ఉంటుంది, ఏంటి అందులో ఉన్న లొసుగు?
ఏం అందులో ఉన్న లుసుకేం లేదండి. మీరు ఆర్గానిక్ అంటే నమ్ముతారు.
అవును.
ఇప్పుడు జనరల్‌గా ఆర్గానిక్ వ్యవసాయం అనేది, ఆర్గానిక్ అనేది మనం చెట్లకేసే మందుల నుంచి రాదండి. లేదు మనం చూసే టీవీ రీళ్ళ నుంచి రాదు. ఆర్గానిక్ వ్యవసాయం అనేది భూమి నుంచి వచ్చిద్దండి. అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏందంటే అండి, అంటే మీరంటే జనరల్‌గా నేను వాడేది ప్రజల కోసం. మనకి దగ్గర దగ్గరగా 1980 ఆ ప్రాంతం నుంచి, అంతకుముందండి అగ్రికల్చర్ సెక్టార్‌లో పశువుల ఎరువులు వాడేవాళ్ళు. పశువుల ఎరువు అంటే అండి, మనం వచ్చిన పేడ, ఏదైతే వేస్ట్ అగ్రికల్చర్ వేస్టు ఇదంతా కూడా పొలాలకు వాడేవాళ్ళు.
పెంటపోగు.
1980 తర్వాత చిన్న చిన్నగా కాంప్లెక్స్‌లు ఎరువుల వైపు పొలమంతా మారిపోయిందండి. అంటే 80, 90, 20, 10, 20, 24 అంటే దాదాపుగా 55 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ సెక్టార్‌లో ప్రతి ఒక్కళ్ళు కాంప్లెక్స్ ఎరువులు వాడి, వాడెవడో వచ్చి ఇప్పుడు టీవీ ముందు
హ్మ్.
<laughs> కూర్చొని నేను ఆర్గానిక్ పంటలు పండిస్తున్నానంటే, ఆర్గానిక్ పంటలు భూమిలోంచి రాకుండా సడెన్‌గా ఒకేసారి 54 సంవత్సరాల నుంచి చేసిన ఎరువులన్నీ పోయి, ఒకేసారి ఇప్పుడు ఆర్గానిక్ ఎక్కడి నుంచి వచ్చిద్దండి?
<laughs>
అంటే అదేమంటే గోమూత్రం ఏసాము. గోమూత్రం ఏసినాళ్ళు 10 ఏళ్ల నుంచి చేత్తన్నారండి. పాపం వాళ్ళు మానేశారు. <laughs> కొనేవాళ్ళు లేక మానేశారు.
<laughs> హ్మ్.
కానీ ఇక్కడ పరిస్థితి ఏందంటే అండి, ఎవరైతే పబ్లిసిటీ చేసుకుంటున్నారో, ఎవరైతే పై పై సోకులు చూపిస్తున్నారో వాళ్ళ వైపు సమాజం మొగ్గు చూపి వాళ్ళ దగ్గర కొంటున్నారు తప్ప, అంటే మీడియేటర్ అండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు చూడండి, రైతు లాభం రావట్లేదు. కొనుక్కునే వినియోగదారుడికి లాభం రావట్లేదు.
ఆరోగ్యం లేదు.
ఆరోగ్యం లేదు. ఈ మధ్యలో మీడియేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు.
వాళ్ళు దండుకుంటున్నారు. హ్మ్.
దీని ద్వారా దీన్ని మనం ఛేదించడం ద్వారా ఆ సప్లై చైన్‌లో ఉండే ఈటినన్నిటిని తీసేయటం ద్వారా అగ్రికల్చర్ సెక్టార్ విపరీతంగా లాభాలొచ్చే అవకాశం ఉంది.
ఓకే. డైరెక్ట్‌గా రైతు టు జనాలు.
జనాలు.
మధ్యలో మీడియేటర్ ఉండొద్దు.
మీడియేటర్ ఉండొద్దు.
ఓకే.
మీరు మీడియేటర్ ఉండొద్దంటే ఎలా అంటే, హైదరాబాద్‌కి ఒక 25, 30 కిలోమీటర్ల దూరంలో అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయండి.
అవును.
మీరందరూ ఎళ్లి ఒక 10 మందెళ్ళి ఒక రైతుని పెట్టుకొని గుంటూరు నుంచి తీసుకొచ్చో, లేకపోతే కరీంనగర్ నుంచి తీసుకొచ్చో, ఒక రైతుని పెట్టుకోవడం ద్వారా మీరందరూ కలిసి ఒక 2 ఎకరాల పొలం వేసుకుంటే 20 మందికి సరిపోద్ది.
అవును.
అందులో 10 రకాల కూరగాయలు పండించుకోవచ్చండి. అంటే ఆరోగ్యం విషయంలో కరెక్ట్‌గా ఉండాలి అనుకుంటే ఈ విధానం ఉందండి. మనకెందుకులే ఎవరి లక్ష్యం వాళ్ళకి వస్తున్నాయి, అవసరమైతే అపోలోకో దేనికో దానికి డబ్బులు కడదామంటే
<laughs> సార్ మీరు వాస్తవాలు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తున్నారు. సో వ్యవసాయ రంగంలో యువతకి ఇన్ని అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఒక పౌల్ట్రీ గాని హ్మ్.
ఒక పౌల్ట్రీ తీసుకోండి. పౌల్ట్రీ గురించి అడిగారు కదా! మీరు నాటుకోడి అనేదాన్ని పెంచాలి అంటే 8 నెలలు, 9 నెలలు సమయం పట్టిద్దండి.
హ్మ్.
6 నుంచి 8 నెలల మధ్యలో ఆ 1 కేజీ నుంచి 2 కేజీలు బరువు వచ్చిద్దండి.
హ్మ్. హ్మ్.
కానీ మీరు తినే బాయిలర్ చికెను సాయంత్రం నుంచి మానేయండి. 45 days.
<laughs> Sir మాకు గత్యంతరం లేదు.
45 days.
చికెన్ అంటే ఇష్టం.
<laughs>
ఇలాంటివన్నీ చెప్పినప్పుడు మాకు భయం వస్తుంది సార్.
45 days అండి.
హ్మ్.
45 డేస్‌కి అది ఎలా పెరిగిద్ది అంటే, దానికి కూడా మందుల నీళ్ళు తాగాలంటే చాలా బాధుంటది.
హ్మ్.
నేను పర్సనల్‌గా స్టడీ చేశా. వాడేం చేస్తాడంటే, నైట్ మొత్తం కుళాయి ట్యాప్ కట్టేస్తాడు.
హ్మ్.
నీళ్లు తాగనివ్వకుండా. ట్యాప్ కట్టేసి, పైనంతా ఆ ట్యాంక్ బరీగా వాటర్‌లో మెడిసిన్స్‌కి ఇస్తారు.
హ్మ్.
స్టెరాయిడ్స్ ఇస్తారు. ఇచ్చేసి పొద్దున్నే 5 గంటలకి ట్యాప్ తిప్పుతాడు.
ఆ దాహం మీదున్న కోడి తాగేస్తుంది.
ఆ! నైట్ ఆ మేత మేసి గొంతెండిపోయి, ఎండిపోయి ఉండిద్దది.
అబ్బా!
అది మొత్తం కూడా తాగిద్దండి.
పాపం.
తాగడం ద్వారా అంటే ఇది మామూలుగా కొంచెం కొంచెం దానికి స్థాయికి 100 గ్రాములు తినాల్సింది 200 గ్రాములు తింటది.
హ్మ్.
డైజెస్టివ్ సిస్టమ్ అంతా ఈ హార్మోన్స్ ఇన్‌బాలన్స్ వల్ల విపరీతంగా అంటే మీరు చిన్న ఎగ్జాంపుల్ కరోనా వచ్చింది.
హ్మ్.
కరోనా వచ్చినప్పుడు ఏమైందండి?
చికెన్ తినండి తినండి అని చెప్పారు.
విపరీతంగా చికెన్ తినమన్నారు. ఎందుకు? వాడిచ్చిన స్టెరాయిడ్స్ అంతా కూడా ఈ ఒంటి మీద పడే పని చేసి అదంతా తట్టుకోవాలంటే చికెన్ తింటేనే తట్టుకుంటదండి. నా నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అది.
హుహు. అమ్మా! హ్మ్.
ఆ బాడీలో అంటే అది అంత అరగదీసుకునిద్దనమాట బాడీ మొత్తాన్ని.
హుహు.
యాంటీబయాటిక్స్‌ని అంత అంత పనిచేసిద్ది. అంత పవర్‌ఫుల్‌గా పనిచేసిద్ది.
ఓకే.
విపరీతమైన ఆకలవ్వటం అలాగా.
హ్మ్.
ఇది కూడా కోడిలో ఉన్న ఒక లక్షణం.
ఇప్పుడు ఆ చికెన్ తిన్న మేము కూడా విపరీతమైన ఆకలొస్తదేమో?
ఆ! విపరీతమైన ఆకలొచ్చిద్దండి. విపరీతమైన బాడీ వచ్చిద్ది.
వెయిట్ గెయిన్ అవ్వటానికి కూడా వన్ ఆఫ్ the reason.
ఆ! ఇప్పుడు 10 సంవత్సరాల పిల్లలండి 80 కేజీలు, 70 కేజీలు బరువేందండి దరిద్రం కాపోతే.
బాగా ఊబకాయం.
ఆ! 10 సంవత్సరాలకే వస్తున్నారు గదా!
హ్మ్. పాపం.
మీరు అంతకుముందు పూర్వం రోజుల్లో అయితే 13, 14 ఏళ్ళకి మెచ్యూరిటీ చూసేవాళ్ళు ఆడపిల్లలు.
హ్మ్.
ఇప్పుడు 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు
ఆ! అవును.
ఇప్పుడున్న సిస్టమ్. అంటే పెద్దోళ్ళు గూడా తల్లిదండ్రులు గూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎవరు చెప్పుకోవట్ల.
అవును.
ఆ!
ఫంక్షన్ కూడా చేసుకోరు.
చేసుకోలేని పరిస్థితిలో ఉంది. అండ్ ఇదంతా ఏందంటే ఆహారం పండించే వాళ్ళలో పండించే వాళ్ళు తగ్గటం వల్ల, అంటే ఆహ్, ఆహ్, ఈ అగ్రికల్చర్ సెక్టార్‌లో న్యూ ఎంటర్‌ప్రెన్యూర్స్ ఎవరు రాకపోవటం వల్ల, వచ్చిన వాళ్ళనేమో ప్రతివాడు తక్కువ చేసి చూడటం. అరేయ్! ఆ సాఫ్ట్‌వేర్ చేసుకోక అక్కడికెళ్ళి ఉద్యోగం చేసుకోక ఇక్కడికెందుకురా ఇది ఈ మట్టంతా వ్యవహారం?
నీకెందుకురా ఈ మట్టి పనులు అంటారు. అవును.
ఇక్కడికెందుకొచ్చావు? ఆ!
హ్మ్.
అబ్బో! ఈడు ప్రకృతి వ్యవసాయం చేయడానికి వచ్చాడంట.
ఆ!
రకరకాలు.
అంటే ఇక్కడేమైద్దంటే అండి, ఒక మనిషి మనోస్థైర్యాన్ని ఏం దెబ్బతింటాయి? ఏం చేస్తాయి? పక్కన ఆడి సూటిపోటి మాటలేనండి.
అవును.
వాడు చేయాలని తపనున్నా సరే, ఒక స్పీడ్‌గా ఒక 10 అడుగులు ఏసిన తర్వాత, ఇప్పుడు మీరు చిన్నప్పుడు బ్రాహ్మణను కుక్క కథ మేక కథ ఇనుంటారు.
ఆ! విన్నా.
ఇనుంట ఆ!
బ్రాహ్మణుడా ఆయన? చాకలి కదూ?
ఎవరో ఒక పర్సన్ మేకను పట్టుకొని ఎళ్తా ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఇద్దరు దొంగలు ఈ మేకను కాజేద్దాం అన్న ఆలోచనతో ఉంటారు.
హ్మ్.
ఈ మేకను కాజేద్దాం అన్న ఆలోచనతోటి, అరే ఏంది కుక్కను పట్టుకెళ్తున్నావు, కుక్కను పట్టుకెళ్తున్నావు అని 4 సార్లు అనంగానే
ఓ 10 సార్లు అంటే నిజంగా కుక్కే అనుకుంటారు.
కుక్క అనుకోని వదిలేస్తాడు.
అవును.
దాన్నేం చేస్తారు, వీళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారు. అలాంటి పరిస్థితే ఇవాళ అగ్రికల్చర్ సెక్టార్‌లో ఉందండి.
రైట్. సార్, మీరిప్పుడు చెప్పిన అన్ని విషయాలని గమనించుకుంటే జెన్యూన్‌గా మీరు వ్యవసాయం చేస్తున్నారు.
హ్మ్.
పౌల్ట్రీలు తీసుకున్నా, ఏది తీసుకున్నా కానీ. కానీ జనాలకి టక్కున మీరన్నట్లుగానే నెగెటివ్ ఆలోచించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి, మరి ఇంత జెన్యూన్‌గా ఉన్న ఈయన 100 కోట్ల టర్నోవర్ ఎలా చేస్తున్నాడు అన్న ఆలోచన వస్తుంది. సాధ్యమేనా జెన్యూన్‌గా వ్యవసాయం చేసినా?
అంటే నేను ఏం చెప్తానంటే అండి, నేను నోటితో ఏం మాట్లాడతానో, నేను మీ కళ్ళకి అది చూపించే కెపాసిటీ నాకుంది. జెన్యూనిటీయా లేదా అనేది నేను మాట్లాడితే అవ్వదండి. జనం చూస్తే అయిద్ది, జనం నమ్మితే అయిద్ది.
హ్మ్.
జనం నమ్మటానికి నేనేమంటానంటే, మేము ఒక మిల్క్ ఫ్యాక్టరీ పెట్టాం. మిల్క్ ఫ్యాక్టరీలో మా గేట్లు తెరిచి ఉంటాయి. అందరి కంపెనీలాగా గేట్లు క్లోజ్ చేసి విత్ పర్మిషన్‌తోనే లోపలికి రానిస్తాం అనే సిస్టమ్ ఏం లేదండి. ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు.
<chuckles> హ్మ్.
ఎనీ టైం ఎప్పుడైనా చెక్ చేసుకొని చూసుకోవచ్చు.
హ్మ్.
అగ్రికల్చర్ సెక్టార్‌లో కూడా మేము కొంత చూస్తున్నామండి. వ్యవసాయంలో ఆర్గానిక్ సిస్టమ్ ఎలా చేయాలి అంటే, ముందు ఒక 2, 3 సంవత్సరాలు కల్టివేషన్ పచ్చి పచ్చి రొట్టెను తొక్కిచ్చేసి, నేను సార్‌కి కూడా చూపించాను మా దగ్గర.
హ్మ్.
పచ్చి రొట్టెను తొక్కిచ్చి పంట ఏమి వేయకుండా తొక్కిస్తున్నాం.
హ్మ్.
తొక్కియటం ద్వారా 2, 3 సంవత్సరాలు భూమి అంతా కూడా సారవంతం అయ్యి నార్మల్ స్టేజీకి వచ్చిన తర్వాతే, అంటే ఇది నేను పండించడానికో డబ్బు సంపాదించడానికే కాదండి. ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో పిల్లలు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా తీసుకొచ్చి ఆర్గానిక్ వ్యవసాయం అంటే ఇలా ఉంటది.
హ్మ్. హ్మ్.
అంటే సామాన్యమైన రైతులు చాలామంది చేస్తున్నారండి. వాళ్ళు చూపించలేరు.
అవును. హ్మ్.
దానికి అయ్యే ఖర్చుని వాటిని ఈ స్కూళ్ళు, కాలేజీలకెళ్ళి వాళ్ళందరిని రమ్మని పిలిచి చూపించేంత పాపం వాళ్ళకి ఓపిక ఉండదు.
అవును.
కానీ మంచో చెడో మాకు అవకాశం ఇచ్చాడు దేవుడు. అందుకని అలా అవన్నీ కూడా ఓపెన్‌గా చెప్పాలి. ఓపెన్ బుక్‌గా ఉండాలి అనేది ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
రైట్. మీకెంతమంది పిల్లలు సార్?
ముగ్గురండి.
ముగ్గురు.
హ్మ్.
ఆడపిల్లలా? మగ పిల్లలా?
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
అమ్మాయి.
హ్మ్.
వాళ్ళు కూడా ఈ వ్యవసాయ రంగంలో అంటే మీతో పాటే వస్తూ అన్నీ చూస్తూ చేస్తూ ఉంటారా?
చిన్న పిల్లలండి. ఆ!
చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు. కానీ ఒకటైతే ఖచ్చితం మేడం.
హ్మ్.
మా పిల్లలకి నేను మా వ్యాపారాన్ని వారసత్వంగా ఇద్దాం అనుకుంటున్నా.
సూపర్.
డబ్బును కాదు వారసత్వంగా ఇద్దాం. నేను గనక డబ్బు సంపాదించాననుకోండి, డబ్బు కూడా అనైతికంగా సంపాదించాననుకోండి, డబ్బు అనైతికంగా సంపాదిస్తే మా పిల్లల్ని పట్టించుకునే తీరిక నాకుండదు.
హ్మ్.
మా పిల్లలు ఏం చేస్తున్నారు? చదువుతున్నారా? సినిమాలకెళ్తున్నారా? లేదంటే పబ్బులకెళ్తున్నారా? చూసే తీరిక నాకుండదు. అంత తీరిక లేనంత డబ్బు నాకేమి అవసరం లేదు.
<chuckles>
మా ఇంట్లో మేము మా ఫ్యామిలీ బతకడానికి 1,00,000 సరిపోయిద్దనుకుంటే 1,00,000 చాలు. అందుకని వ్యాపారంలో ఇంత అంత అని టార్గెట్‌లేం లేవండి.
హ్మ్.
ఎప్పటికైతే అప్పటికైద్ది.
హ్మ్.
కాబట్టి చిన్నగా ఎళ్తున్నాం స్లోగా. కానీ ఏసే ప్రతి అడుగు తప్పటడుగు కాకుండా ఉండాలని మాత్రమే పనిచేస్తున్నాం.
Excellent sir. So, ఫ్యూచర్‌లో మీ మీ తర్వాత మీ మీ పిల్లలు కూడా దీన్ని కొనసాగిస్తారు.
ఆ! కొనసాగించాలండి. అంటే మా పిల్లలే కాదండి. ఎవరైనా ఇంకా వస్తే కూడా అంటే మా ఇయన్నీ సార్ కూడా చూసారు. సలీం గారు కూడా చూసారు.
హ్మ్.
మా దగ్గర మా విధానాలు గాని, మేము అంటే ఖాళీగా ఉండే పిల్లల్ని తీసుకొచ్చి మేము మోటివేట్ చేయటం గాని, ఇవన్నీ చూసారు.
వావ్!
అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అండి. నేను చదువుకోకపోయినా సమాజంలో మన వంతు పాత్ర మనం పోషించాలి.
హ్మ్.
ఎంత డబ్బు సంపాదించినా అలెగ్జాండర్ చక్రవర్తిని పెట్టినట్టు పైన చేతులు పెట్టి తీసి పెడతారే తప్ప ఏమి డబ్బులు మూటలు నాతో ఏం తీసుకెళ్ళేది కాదండి.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా నా వంతుగా ఏదో మనం చేయాల్సిన పనులు చేయాల్సిందే.
Right sir.
హ్మ్.
చాలా చక్కగా వ్యవసాయం గురించి వివరించారు.